నమస్తే, welcome to idtv. ప్రస్తుత కాలంలో ఆరోగ్యం పైన అందరికీ కూడా ఆలోచనలు పెరిగిపోయాయి. ముఖ్యంగా ఎండాకాలంలో ఆరోగ్యాన్ని చాలా కాపాడుకోవాలి, లేదంటే కనుక అనారోగ్యానికి గురయ్యే ప్రమాదం ఉంటుంది. రాగి జావతో శరీరానికి ప్రయోజనాలు చాలా ఉన్నాయని చెప్తున్నారు. రాగిలో అధికంగా ఉండే కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు ఎముకల దృఢత్వానికి అలాగే మన శరీరం దృఢత్వానికి కూడా ఎంతగానో ఉపయోగపడతాయన్నమాట. జీర్ణక్రియ మెరుగుపడడానికి కూడా ఈ రాగి జావ చాలా ఉపయోగపడుతుంది. ఉదయాన్నే ఒక గ్లాస్ రాగి జావ కనుక తాగినట్లయితే మీరు మధ్యాహ్నం వరకు భోజనం చేయకపోయినా సరే మీకు అలసట, నీరసం, ఆకలి ఈ మూడు ఉండవంట. నిజంగా ఇది చాలా మంచి విషయం కదా. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళు రోజు కనుక ఒక 100 గ్రామ్స్ ఆఫ్ రాగి జావ మీరు తాగండి. నిజంగా ఒక్క నెల రోజులు తాగండి, మీ షుగర్ ఆటోమేటిక్గా కంట్రోల్లోకి వస్తుంది. ఖచ్చితంగా ఎటువంటి వైద్య పరీక్షలు, టాబ్లెట్స్ కూడా అవసరం లేదని చెప్తున్నారు. అలాగే ఈ రాగి జావలో యాంక్సిడెంట్లు ఉండటం వల్ల ఒత్తిడిని తగ్గించి శరీరాన్ని శాంతివంతంగా చాలా ప్రశాంతంగా ఉంచుతుంది. రాగి జావ ప్రతిరోజు తీసుకోవటం వల్ల ఆరోగ్యం, బలానికి బలం, అలాగే మనశ్శాంతికి మనశ్శాంతి, ఇటువంటి మూడు ప్రయోజనాలు ఉన్నటువంటి ఇటువంటి ఆహారాన్ని వదులుకుంటామా చెప్పండి? సో ఖచ్చితంగా రోజు ఒక గ్లాస్ రాగి జావ మాత్రం తాగడం మర్చిపోవద్దు.